ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. జనవరి 11వ తేదీన వస్తున్నటువంటి అత్యంత శక్తివంతమైన పుష్య అమావాస్య రోజు రహస్యంగా ఒక రూపాయి బిళ్ళను ఇక్కడ ఉంచండి. 7 తరాల వరకు సంపద నిలుస్తుంది. అయితే పుష్య అమావాస్య యొక్క ప్రాధాన్యత ఏంటి? అలాగే పుష్య అమావాస్య రోజు ఒక రూపాయి బిళ్ళను ఎక్కడ పెట్టడం వల్ల మీకు సంపద నిలుస్తుంది? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, ప్రస్తుతం మనం సార్వత్రికంగా అనుసరిస్తున్నటువంటి ఇంగ్లీష్ నెలలు అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఇలా ఇటువంటి నెలలకు సంబంధించిన విషయంలో ప్రమాణం అనేది లేదు. అవి కేవలం రాజుల పేర్లతోనూ ఇతర అంశాల పేర్లతోనూ కూడుకుంటూ ఉంటాయి. అయితే తెలుగు నెలలు మాత్రం చాంద్రమానాన్ని అనుసరించి ఉంటాయి. భారతీయ జ్యోతిష్కుల విషయంలో మాసాలకు ప్రత్యేకమైన వైజ్ఞానిక ధర్మం కూడా ఉంది. ప్రతి నెలలోనూ పౌర్ణమి నాడు వచ్చే నక్షత్రం ఆధారంగా ఆ మాసానికి పేరు పెట్టడం ప్రత్యేకం. అయితే చంద్రుడు పుష్యమి నక్షత్రంలో ఉండగా వచ్చే మాసం పుష్యమాసం. పుష్య అనే మాటకు పోషణ శక్తి కలిగినది అని అర్థం. అంటే పుష్యమాసం శీతాకాలం ఆధ్యాత్మికంగా జపాలు, ధ్యాన పారాయణాలకు శ్రేష్టమైన మాసమిది. పితృదేవతలను పూజించి అందరూ దోషరహితులయ్యే పుణ్యమాసం ఈ పుష్యమాసం. పుష్య పౌర్ణమి వేద ధ్యానానికి చాలా విశిష్టమైందిగా చెప్పబడుతుంది. శ్రావణ పౌర్ణమి మొదలు పుష్య పౌర్ణమి వరకు వేదాలు, మంత్రాలు నేర్చుకోటానికి అనువైన సమయంగా చెప్పబడుతుంది. విష్ణువుకు ఇష్టమైన మాసం ఆశ్వయుజం, శివుడికి కార్తీకం, అలాగే పుష్యమాసం అనేది శనీశ్వరుడికి పరమ ప్రీతికరమైన మాసం. ఎందుకంటే ఆయన జన్మ నక్షత్రం కూడా పుష్యమి. ఈ నెలంతా కూడా శనీశ్వరుణ్ణి పూజించే వారి పట్ల ఆ శనిదేవుడు శుభాలు కలిగిస్తాడని మన యొక్క పురాణాలు చెబుతూ ఉంటాయి. ఏలినాటి శనితో బాధపడేవారు కూడా ఈ మాసంలో రోజు ఉదయాన్నే శుచిగా స్నానం చేసి శనీశ్వరుణ్ణి భక్తితో ప్రార్థిస్తారు. పౌర్ణమి నాడు శనికి తైలాభిషేకం జరిపించి నువ్వులను దానమిస్తారు. ఆయనకు ఇష్టమైన నువ్వులు, బెల్లం ఆహారంలో భాగం చేసుకుంటారు. శని ధర్మదర్శి, న్యాయం, సత్యం, ధర్మాలను ఎత్తి చూపించేవాడు, సర్వప్రాణుల సమస్త విశ్వప్రేమను, పవిత్రతను ఉద్ధరించేవాడు. మానవుడు ఈ నెలలో నువ్వులు సేవించి నియమనిష్టలు పాటించినట్లయితే శని అనుగ్రహాన్ని పొందుకోవచ్చు. అంతేకాకుండా గరుడ పురాణంలో కూడా నాభిస్థానం శనిస్థానం అని చెప్పబడింది. ఎప్పుడు శరీరంలోని నాభి ప్రదేశాన్ని శని ప్రదేశంగా చెప్పారో అప్పుడే ఈ ప్రదేశానికి ఉన్న ప్రాముఖ్యతను అంతటికీ కూడా శని ప్రభావమే కారణం అని మనం గ్రహించాలి. పుష్యమాసం తొలి అర్ధభాగంలో విష్ణుమూర్తిని పూజించటం అనాదిగా వస్తున్న ఆచారం. పుష్య శుక్ల విధి నుండి పంచమి వరకు శ్రీహరిని తులసి దళాలతో పూజిస్తే సౌందర్యం లభిస్తుందని ఒక నమ్మకం కూడా ఉంది. అలాగే సోమవారాల్లో శివుణ్ణి మారేడు దళాలతోనూ, ఆదివారాల్లో సూర్యుణ్ణి జిల్లేడు పూలతోనూ అర్చిస్తారు.
శుక్లపక్ష షష్ఠి నాడు తమిళులు కుమారస్వామిని కూడా పూజిస్తారు. ఇక శుక్లపక్షంలో వచ్చే అష్టమి రోజు పితృదేవతలను ఆరాధిస్తారు. ఈ మాసంలో శుద్ధ ఏకాదశిని పుత్రదా ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున ఏకాదశి వ్రతం ఆచరిస్తే పుత్ర సంతానం కలుగుతుందని ఒక విశ్వాసం. ముఖ్యంగా పుష్యమాసంలో వస్త్రదానం విశేష ఫలితాలను ఇస్తుందని కూడా పురాణాలు చెబుతున్నాయి. చలితో బాధపడే వారిని ఆదుకోవటమే ఈ నియమం వెనుక ఉన్నటువంటి మంచి ఉద్దేశం. పుష్యమాసంలో వచ్చే పెద్ద పండగ సంక్రాంతి. సంక్రాంతి ముందు జరుపుకునే పండగ భోగి. చీకటితోనే లేచి చలిమంటలతో చీకట్లను పారద్రోలుతారు. దక్షిణాయనానికి ధనుర్మాసానికి ఆఖరి రోజు ఇది. భోగినాడు వైష్ణవ ఆలయాల్లో గోదారంగనాథుల కళ్యాణాన్ని కన్నుల పండగగా జరుపుతారు. మర్నాడు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే దినమే మకర సంక్రాంతి. ఆ రోజు నుండి భక్తులంతా కూడా పరమ పవిత్రంగా భావించే ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. సంక్రమణం నాడు రాత్రిపూట భోజనం చేయకూడదని కూడా పురాణాలు చెబుతున్నాయి. సంక్రాంతి నాడు శివుణ్ణి ఆవు నేతితోనూ నువ్వులతోనూ అభిషేకిస్తే దరిద్రం తొలగిపోయి సకల భోగభాగ్యాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. సంక్రాంతి మరుసటి రోజు కనుమ పండగను చేసుకుంటారు. అలాగే ఈ పుష్యమాసంలో ఆఖరి రోజైన అమావాస్యను చొల్లంగి అమావాస్య అంటారు. ఈ రోజు నదీ స్నానాదులు చేసుకుని దైవ దర్శనం చేసుకుంటే శుభాలు కలుగుతాయి. పితృతర్పణాలు, అబ్దికాదులు చేసుకుంటే విశేషించి పితృదేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది. అయితే ఇంతటి పవిత్రమైన ఈ పుష్యమాసంలో వచ్చే అమావాస్యకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా జనవరి 11వ తేదీన పుష్య అమావాస్య రాబోతుంది కాబట్టి ఈ పుష్య అమావాస్యనే పౌష అమావాస్య అని కూడా అంటారు. హైందవంలో ఈ యొక్క పుష్య అమావాస్యకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ మాసంలో పితృదేవతలకు దానం చేయటం వల్ల వైకుంఠ ప్రాప్తి కూడా కలుగుతుందని ఒక నమ్మకం. ఈ రోజున ఉపవాసం ఉండటం వల్ల పితృదోషం, కాలసర్ప దోషాల నుండి కూడా విముక్తి కలుగుతుందని మన యొక్క పండితులు చెబుతున్నారు. సూర్యుణ్ణి ఈ రోజున ఆరాధించటం వల్ల సకల శుభాలు కలుగుతాయి. ఈ యొక్క అమావాస్య రోజున వేకువజామునే లేచి మందార పుష్పాలతో సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. అనంతరం పూర్వీకులకు శ్రాద్ధకర్మలు చేసి దానం చేయటం చాలా శ్రేయస్కరం. ఈ రోజున చేపలకు తిండి పెట్టటం శుభప్రదం. ముఖ్యంగా ఈ రోజున పెద్దలను అగౌరవపరచకూడదు. అబద్ధం ఎట్టి పరిస్థితుల్లో కూడా చెప్పకూడదు. రాత్రిపూట ఒంటరిగా నిర్మానుష్య ప్రదేశాలకు కూడా అస్సలు వెళ్లకూడదు. అలాగే శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి ఖచ్చితంగా పూజించాలి. గీతా పఠనం చేయాలి. మీ యొక్క పూర్వీకులను స్మరించుకోవాలి. పేదలకు బట్టలు, ఆహారం దానం చేయాలి. రావి చెట్టుకు నీరు పోయాలి. వీలైతే రావి మొక్కను నాటటం ఎంతో శ్రేయస్కరం. ఇంతటి విశిష్టత కలిగిన అత్యంత శక్తివంతమైన ఈ పుష్య అమావాస్య రోజున మీరు 1 రూపాయి బిళ్లను తీసుకుని ఆ ప్రదేశంలో కనుక పెట్టినట్లయితే 7 తరాల వరకు మీకు సంపద నిలుస్తుంది. దానికి మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక పుష్యమాసానికి ఎంత ప్రాముఖ్యత ఉందో తెలుసుకున్నారు. పుష్య అమావాస్య రోజు ఏం చేయాలో కూడా తెలుసుకున్నారు. ఈ విధంగా మీరు పుష్య అమావాస్య రోజు చేయవలసిన పనులన్నీ కూడా చేసిన తర్వాత మీరు సాయంత్రం 6 గంటలలోపు ఏ సమయంలో అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చండి. దానికి మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక 1 రూపాయి నాణాన్ని తీసుకుని వెళ్లి లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి మీరు దండం పెట్టుకోండి. అదేవిధంగా విష్ణు భగవానుణ్ణి కూడా ఆరాధించండి. వీలైతే కనుక మీరు ధూపదీప నైవేద్యాలతో పూజ కూడా చేసుకోవచ్చు. ఈ పూజ చేసిన తర్వాత మీరు లక్ష్మీదేవికి మీ మనసులోని సంకల్పం చెప్పుకోవాలి. అంటే ఈ యొక్క చిన్న పరిహారం, నేను నా యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడాలని చేస్తున్నారు, ధనాకర్షణ నాకు కలగాలి, మా ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోవాలని లక్ష్మీదేవి ఫోటో ముందు ఈ యొక్క 1 రూపాయి నాణాన్ని పెట్టి మీరు దండం పెట్టుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క సమస్యలు అన్నీ కూడా ఆ లక్ష్మీదేవితో చెప్పుకున్న తర్వాత ఆ 1 రూపాయి నాణాన్ని తీసుకుని వెళ్లి మీ ఇంట్లోని బీర్వాలో మీరు డబ్బు ఎక్కడైతే దాచిపెడతారో ఆ ప్రదేశంలో ఈ యొక్క 1 రూపాయి నాణాన్ని పెట్టండి. ఈ విధంగా పక్కకు పెట్టాల్సి ఉంటుంది. అంటే మీరు నిత్యం వాడుకునే డబ్బు ఒక దగ్గర ఉండాలి, కొంచెం దూరంలో ఈ 1 రూపాయి నాణాన్ని పెట్టాలి. అంటే ఈ 1 రూపాయి నాణ్యాన్ని మీరు ఖర్చు చేయకూడదండి. దాన్ని డబ్బు దాచుకునే ప్రదేశంలో ఒక సైడ్కి పెట్టండి. కన్ఫ్యూజ్ అవుతారు అనుకుంటే కనుక ఒక చిన్న ఎర్రటి వస్త్రంలో కానీ తెల్లటి వస్త్రంలో కానీ ఈ యొక్క 1 రూపాయి నాణాన్ని పెట్టి మూటలాగా పెట్టి కూడా దాని పక్కన పెట్టుకోవచ్చు. అంటే మీరు డబ్బు దాచుకునే ప్రదేశంలో ఈ విధంగా పెట్టి మీరు డబ్బును యథావిధిగా దాచుకోవచ్చు. ఈ విధంగా డబ్బును ఖర్చు చేసే సమయంలో డబ్బు నిల్వ ఉండే అవకాశాలు పెరుగుతాయి. అంటే అంతకుముందు మీరు ఎంత సంపాదించినా కానీ ధనం ఖర్చవుతూ ఉండేది. కానీ ఈ సమయం నుండి ఇటువంటి పరిహారం చేసిన తర్వాత 7 తరాల వరకు మీ యొక్క సంపద నిలుస్తుంది. ధనాకర్షణ కలుగుతుంది, కానీ ధనం ఎక్కువగా ఖర్చు కాదు. అటువంటి శుభ పరిణామాన్ని మీరు ఖచ్చితంగా చూస్తారు. కాబట్టి అత్యంత శక్తివంతమైన పుష్య అమావాస్య రోజు ఈ జనవరి 11వ తేదీ రోజు ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం చేయండి. మీరు శుభ ఫలితాలను పొందుకుంటారు. ఆర్థిక సమస్యలు దూరమవుతాయి. అప్పుల ఊబిలో చిక్కుకున్న వారు కూడా అప్పులను తీర్చి అప్పులు తీసుకునే స్థాయి నుండి ఇచ్చే స్థాయిలోకి కూడా వెళ్తారు. చూశారు కదండి, అత్యంత శక్తివంతమైన పుష్య అమావాస్య రోజు మీరు 1 రూపాయి బిళ్లతో చేయవలసినటువంటి పరిహారం ఏంటో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.